అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు ఉప ఎన్నికలు జరిగాయి. ఆత్మకూరు, బద్వేలు, తిరుపతి. తిరుపతి పార్లమెంటు స్థానానికి ఆత్మకూరు, బద్వేలు ఈ రెండు స్థానాల్లో కూడా ప్రధాన ప్రతిపక్ష పార్టీ తెలుగుదేశం పోటీ చేయలే. కానీ తిరుపతి ఉప ఎన్నికలో మాత్రం టీడీపీ పోటీ చేసింది. సో ఆత్మకూరు, బద్వేలు ఉప ఎన్నికల్లో ప్రధాన ప్రతిపక్షం పోటీలో లేనప్పటికీ మెజారిటీ కోసం, లక్ష మెజారిటీ రావడం కోసం కొన్ని అక్రమాలు ఇవన్నీ జరిగాయి. అవన్నీ తర్వాత విషయం. తిరుపతి ఉప ఎన్నికలో వైసీపీ గెలుపు ఎలాగా ఖాయం, వైసీపీ వైపే అప్పుడు ఉన్నాయి. కానీ తిరుపతి ఉప ఎన్నికలో కూడా దొంగ ఓట్ల కోసం కొన్ని వేలాదిగా దొంగ ఓట్లు సృష్టించి మెజారిటీ భారీగా తెచ్చుకోవాలని ప్రయత్నించారు. సో ఉప ఎన్నికల పోలింగ్ జరుగుతున్న రోజే ఇవి దొంగ ఓట్లు అని ప్రతిపక్ష పార్టీల వాళ్ళు పట్టుకున్నారు, ఆధారాలతో సహా పట్టుకున్నారు. ఆ రోజు పోలింగ్ జరుగుతున్నప్పుడు నాకు బాగా గుర్తు, పోలింగ్ కోసం లైన్లో ఉన్న వాళ్ళని పట్టుకొని నువ్వు ఎక్కడ వాడివి, నువ్వు ఎక్కడోడు కాదు, నీ ఓటర్ ఐడి చూపించు అని చెప్తే వాళ్ళు పారిపోయిన సందర్భాలు. అంటే దొంగ ఓట్లు తిరుపతి ఉప ఎన్నికల రోజు పోలింగ్ అయ్యాయి. సో అవి బీజేపీ అండ్ టీడీపీ ప్రతిపక్షాల వాళ్ళు ఊరుకోలే, కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. కే కేంద్ర ఎన్నికల సంఘం తలదూర్చి లోతుగా విచారణ చేసి ఎస్ దొంగ ఓట్లు పోలయ్యాయి నిజమే, దొంగ ఓట్లు అక్రమంగా పోలు చేశారు నిజమే అని ధృవీకరించుకొని దానికి కారణమైన ఒక ఐఏఎస్ అధికారిని ఆల్రెడీ సస్పెండ్ చేశారు. అలాగే ఈరోజు మరో విషయం బయటకు వచ్చింది. తిరుపతి అప్పుడు తిరుపతి మున్సిపాలిటీలో ఉప కమిషనర్గా, తిరుపతి కార్పొరేషన్లో ఉప కమిషనర్గా పనిచేసిన చంద్రమౌళేశ్వర రెడ్డి గారు అప్పుడు ఈఆర్ఓగా తనకు ఎటువంటి హోదా ఇవ్వకపోయినప్పటికీ ఆయనకు ఆయనే ఈఆర్ఓగా వెళ్ళిపోయి జాయిన్ అయిపోయి ఆన్లైన్లో లాగిన్స్ అన్నీ తీసుకున్నారు. అదేంటి అంత ఈజీగా ఎలా తీసుకుంటారు అంటే పైనుంచి అందరూ సహకరించారు. ఎన్నికల కమిషన్, రాష్ట్ర ఎన్నికల సంఘం నుంచి రాష్ట్ర ఎన్నికల సంఘం అధికారుల నుంచి అందరూ సహకరించినప్పటికీ అలా జరిగింది. దీంతో ఆయన ఈఆర్ఓగా ఆయన లాగిన్ అయిపోయి ఆయన లాగిన్ నుంచి ముప్పై ఐదు వేల ఓటర్ ఐడి కార్డులు డౌన్లోడ్ చేశారు. ఆ డౌన్లోడ్ చేసిన ఓటర్ ఐడి కార్డులను ఫోటోషాపీలో సిస్టంలో పెట్టి ఫోటోలను మార్చి వేరే ఫోటోలు పెట్టి వేరే పేర్లు పెట్టి దొంగ ఓట్లు సృష్టించి తిరుపతి ఉప ఎన్నికల్లో వేసుకున్నారు అని ఈసీ కేంద్ర ఎన్నికల సంఘం నిర్ధారించుకొని చంద్రమౌళీశ్వర రెడ్డి గారిని కూడా నిన్న సస్పెండ్ చేశారు. అంటే దీన్ని బట్టి ఏమర్థం చేసింది, ఏమర్థమైంది? నేను జరిగిందే చెప్తున్నా, జరగంది చెప్పట్లా. ఐఏఎస్ గారిని సస్పెండ్ చేసిన మాట వాస్తవమే కదా, కేంద్ర ఎన్నికల సంఘమే సస్పెండ్ చేసింది కదా. ఈనాడో ఆంధ్రజ్యోతో లేదంటే చంద్రబాబు నాయుడు గారో దుష్ట చతుష్టయమో దత్తపుత్రుడో వీళ్ళు ఎవరు సస్పెండ్ చేయలేదు కదా, కేంద్ర ఎన్నికల సంఘం సస్పెండ్ చేసిన మాట వాస్తవమే కదా. అలాగే చంద్రమౌళీశ్వర రెడ్డి గారిని ఎవరు సస్పెండ్ చేశారు? కేంద్ర ఎన్నికల సంఘమే కదా. ఎందుకు సస్పెండ్ చేశారు? ఎన్నికల్లో అక్రమాలు జరిగాయనే కదా, దొంగ ఓట్లు వేశారనే కదా. సో దొంగ ఓట్లు జరిగాయి అన్నప్పుడు ఆ ఎన్నిక ఎలా చెల్లుద్ది?
తప్పు జరిగింది అని నిర్ధారించుకున్న తర్వాత ఆ ఎన్నికను రద్దు చేయాలి కదా. సో రద్దు చేసే అవకాశాలు లేకపోలేదు. అయితే ఎప్పుడు రద్దు అవుద్ది? ఈసీకి ఎవరైనా ఫిర్యాదు చేయాలి, ఇదిగో దొంగ ఓట్లు అని నిర్ధారించుకున్నారు కాబట్టి ఆ ఎన్నిక రద్దు చేయండి అని ఫిర్యాదు చేయాలి. అప్పుడు ఈసీ ఒకవేళ ఆలస్యంగా నిర్ణయం తీసుకుంటే కోర్టుకు వెళ్ళొచ్చు. ఇదిగో దొంగ ఓట్లు పడ్డాయి, దొంగ ఓట్లు పోలయ్యాయి అనడానికి ప్రూఫ్ ఏంటి? ఐఏఎస్ గారు సస్పెండ్ అయ్యారు. ఐఏఎస్ గారిని ఎందుకు సస్పెండ్ చేశారు? దొంగ ఓట్లు పడ్డాయి కాబట్టి. అలాగే ఈ చంద్రమౌళేశ్వర రెడ్డి గారు సస్పెండ్ అయ్యారు అంటే దొంగ ఓట్లు పడ్డాయి అనేది వాస్తవం. సో దీని ఆధారంగా ఆ ఉప ఎన్నిక రద్దు చేయండి అని కోరుతూ హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ వెళ్ళొచ్చు, వెళ్ళే అవకాశం ఉంది. అలా వెళ్తే కోర్టులు కూడా ఇమీడియట్గా విచారణకు స్వీకరించే అవకాశం కూడా ఉంది. కానీ మ్యాక్సిమం ఇంకో రెండు నెలలు ఎంపీ పదవి, ఆ తర్వాత ఎలాగ ఎన్నికలు వచ్చేస్తాయి, సార్వత్రిక ఎన్నికలు, జనరల్ ఎలక్షన్స్ వచ్చేస్తున్నాయి. కాబట్టి ఈ టైంలో కోర్టుకు వెళ్ళడము, ఎన్నిక రద్దు చేయడము ఇవన్నీ ఎందుకులే అని కొంతమంది ప్రతిపక్ష పార్టీల వాళ్ళు ఆలోచించవచ్చు. కానీ ఉప ఎన్నిక రద్దు జరిగితే దొంగ ఓట్లు పోలయ్యాయి అనే కారణంతో ఉప ఎన్నిక రద్దు రద్దు అయితే సంచలనం, అదొక సంచలనం, నిజంగా అదొక పెద్ద సంచలనం. మన పరువు మన పరువు మన ప్రతిష్ట, మన గొప్పతనం, మన ఘనకార్యం ఎక్కడికో వెళ్ళిపోద్ది అనమాట. ఎక్కడికో వెళ్ళిపోతాం మనం అక్కడితో. కాకపోతే రద్దు అవ్వడం అంత ఆషామాషి వ్యవహారం కాదు. దాని మీద ఒక పెద్ద పోరాటమే జరగాలి. అంత పోరాటం చేసే ఓపిక ప్రతిపక్షాలకు లేదు కాబట్టి వదిలేస్తున్నారు. కానీ అక్రమాలు జరిగాయన్నది నిజం, దొంగ ఓట్లు పెట్టారన్నది నిజం. ఎవరి కారణమో ఏంటో అందరికీ తెలుసు. Thank you.